Hi friends, first time ఈ ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను <clears throat> ఉండే ప్లేస్ వచ్చేసి శివాజీ పార్క్ అండి. సో ఈవినింగ్ అయితే చాలా బాగా లైట్ ఎఫెక్ట్స్, ఆ వాటర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో అందరూ విజిట్ చేయండి మన వైజాగ్లో ఉన్నట్లయితే. చాలా బాగా చేశారండి శివాజీ పార్క్ అనేది. ఆ వాటర్ రావడం అనేది, ఆ లైటింగ్ ఎఫెక్ట్స్ అనేవి చాలా బాగున్నాయి. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. సో మీరు కూడా ఒకసారి వెళ్ళి చూసి హ్యాపీగా <clears throat> enjoy చేయండి. చూసారా, కలర్స్ కూడా వస్తున్నాయి మనకి. సెంట్రల్ పార్క్లో ఉన్నట్టుగా వాటర్స్ అవి వస్తున్నాయి అన్నమాట. కలర్ ఇంకా వాటర్ అనేది చాలా బాగుంది ప్లేస్. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి <clears throat> అక్కడ జారుబల్లలు, ఉయ్యాలలు, ఇంకా యాక్టివిటీస్ ఇంకా చాలా బాగున్నాయండి. చాలా పెద్ద ప్లేస్ కదా ఇది. రీసెంట్గా పెట్టారు, అంతకు ముందు అయితే లేదు. ఒక 2 ఇయర్స్ అవుతుంది అనుకుంటా ఇది ఇంప్రూవ్ చేసి. చాలా బాగుంది. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే